ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే అప్పుడు శుక్రాచార్యుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఓ దానవులారా, తన యొక్క విచారవశము చేత బలిచక్రవర్తికి సర్వానికి కూడా అధిష్టానమైన బ్రహ్మపదము అనేది ప్రాప్తించింది. ఇది మిగులా ఆశ్చర్యకరమైనదే. ఇక మహానుభావుడగు ఇతడు ఉత్తమమైనటువంటి సిద్ధిని పొందినట్లే అయింది. కాబట్టి ఈ యొక్క మరి ఓ దైత్య ప్రముఖులారా, సమాహిత చిత్తుడగు వీనిని ఈ విధంగానే మరి దీర్ఘకాలము ఆత్మయందు స్థితిని పొందనివ్వండి. అంతేకాదు, శాంతమైనటువంటి బ్రహ్మపదం ఏదైతే ఉన్నదో దానిని వీక్షిస్తూ ఉన్నాడు. ఆ బ్రహ్మతత్వాన్ని వీక్షించనివ్వండి. ప్రాపంచకమైనటువంటి వ్యవహారాల చేత ఇతడు బాగా అలసిపోయి ఉన్నాడు. ఇక ఇతని యొక్క చిత్తము నుండి ఈ దృశ్యభ్రమంతా కూడా తొలగిపోయింది. కాబట్టి సంసారము అనేటువంటి మంచు కూడా అస్తమించిపోయింది. ఈ కారణం చేత ఈతడు విశ్రాంతి అనేటువంటి ప్రాప్తిని పొంది ఉన్నాడు. కాబట్టి మీరు ఇతనిని ఏమాత్రము కూడా కదిలించవద్దు, పలుకరించను వద్దు. రాత్రి అందలే అంధకారము శమించిపోతే పగటి వేళ సూర్యకిరణాలు ఉదయించినట్లుగానే ఈ యొక్క అజ్ఞాన సంకటము అనేటువంటిది శమించిపోగా బలిచక్రవర్తికి ఆత్మదర్శనము అనేది స్వయంగా సంప్రాప్తించింది. అంటే సుప్తావస్థ ఎందున్నటువంటి అంకురము క్రమంగా ఏమైంది, బీజము నుండి వినిర్గతమై బయటకు వచ్చినట్లుగానే కాలక్రమంగా ఇతడు సమాధి నుండి స్వయంగా జాగృతిని పొందుతాడు. కాబట్టి మీరంతా కూడా రాజకార్యాలయను అన్నింటినీ కూడా జాగరూకతతో చేస్తూ ఉండండి. 1000 సంవత్సరాలు అయిన తర్వాత ఇతడు సమాధి నుండి మేల్కొంటాడు అని గురువైనటువంటి శుక్రాచార్యుడు పలికాడు. అప్పుడు ఆ దైత్యులంతా కూడా శుష్కించిపోయిన లతను వృక్షము వీడు చందమునా అంటే ఏ విధంగా అంటే క్షీణించిపోయినటువంటి లతని వృక్షము వదిలివేసినట్లుగానే ఈ ఆనందము మరి దుఃఖము అనేటువంటి విషాదజనితమైనటువంటి చింతను వదిలివేశారు వాళ్ళంతా కూడా. అప్పుడు వారు పూర్వమైనటువంటి వ్యవస్థనే అనుసరించి రాజ్య విధానాన్ని ఏర్పాటు చేసి ఆయా రాజ వ్యవహారాలను చూసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత మనుజులు భూతలానికి, శేషాది సర్పాలు రసాతలానికి, గ్రహాలు ఆకాశానికి, దేవతలు స్వర్గానికి, కులపర్వతాలు అధిష్టాన దేవతలు, ఇంద్రాది దిక్పాలకులు వారి వారి దిశలకు, వనచరులు వారి వారి కందరాలకు, గగనచరులు ఆకాశానికి, అంటే ఎవరి వారి ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పి ఇంకా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు? బలిః ప్రవృద్ధ బలిః ప్రబుద్ధ ఏవాసౌ యావన్నాయాంతి దానవాహ తావత్ సంచింత యామాస సమాధి సదనేక్షణం. ఓ రామ, ఆ తర్వాత 1000 సంవత్సరాలు గడిచిపోయినవి. అలా గడిచిపోయిన తర్వాత దైత్య ప్రముఖుడు, ఆ రాక్షస శ్రేష్ఠుడు అయిన వాడు మహాత్ముడే అయ్యాడు. ఆ మహాత్ముడైనటువంటి ఆ బలి చక్రవర్తి దుందుభి శబ్దాన్ని విని సమాధి నుండి మేల్కాంచాడు. ఆకాశమును సూర్యకిరణాలు ఉదయించగానే కమలాల యొక్క వనం వికాసం పొందినట్లుగానే ఆ తర్వాత వాని యొక్క నగరమంతా కూడా మిగుల శోభను పొందింది. అలా సమాధి నుండి లేచి బలిచక్రవర్తి దానవులు వచ్చేటంత వరకు కూడా అక్కడే ఉండి ఇలా చింతన చేస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే అలా సమాధి నుండి లేచినటువంటి బలిచక్రవర్తి దానవులు వచ్చేటంత వరకు కూడా అక్కడే ఉండి ఈ ప్రకారంగా చింతన చేస్తూ ఉన్నాడు. ఆహా, ఈ పరమార్థ పదము ఎంత రమణీయంగా ఉన్నది, ఎంత ప్రశాంతంగా ఉన్నది. క్షణకాలమిందు వసించడం చేతనే సర్వోత్తమమైనటువంటి విశ్రాంతిని పొంది ఉన్నాను. కాబట్టి ఈ సమాధి అనేటువంటి దివ్యమైన పదాన్ని ఆశ్రయించి నేను విశ్రాంతి చెందుతాను, ఇక్కడే విశ్రమిస్తాను. బాహ్యమైనటువంటి వైభవాలను అనుభవించడం చేత ఏమి ప్రయోజనం ఉన్నది? సమాధి యొక్క పరిపాకము చేత పుట్టేటువంటి ఆనందము చంద్రబింబమును కూడా ఉండదు, అంతేకాదు మరి ఎక్కడా ఉండదు అని ఇలా చింతిస్తూ ఆలోచన చేస్తూ మరలా కూడా విశ్రాంతి వైపున తన మనసును మరలించేనంతలోనే చంద్రుని యొక్క మేఘము చంద్రుడిని మేఘం ఆక్రమించినట్లుగానే ఆ బలిచక్రవర్తిని దానవులందరూ కూడా చుట్టుముట్టారు వచ్చేసి.
అలాగా కుల పర్వతాలలాగానే విశాలమైన ఆకృతి కలిగిన ఆ దైత్యుల చేత నిండబడిన వాడై వారి యొక్క ప్రణామాల చేత వ్యాకులంతో అంటే ఇబ్బందికరమైనటువంటి నేత్రాలు కలిగిన వాడై బలిచక్రవర్తి మరలా కూడా ఇలాగా చింతన చేస్తూ ఉన్నాడు. మోక్షమిచ్చామ్యహం కస్మాత్ బద్ధః కేనాస్మి వైపురా అబద్ధో మోక్షమిచ్చామి కేయం బాల విడంబన. ఏ విధంగా అనుకుంటూ ఉన్నాడు అంటే, నేను మోక్షం ఎందుకు ఇచ్చగించాలి, అసలు మోక్షము నేను ఎందుకు కోరాలి, ఇంతకు పూర్వం నేను దేనిచేనైనా సరే బంధింపబడి ఉన్నానా ఏంటి? కాదు కదా. మరి ఏ కాలమందు కూడా నేను బద్ధుడు కాక ఉన్నప్పుడు నేను మోక్షాన్ని ఎందుకు ఇచ్చగించాలి? ఇవన్నీ కూడా ఏమీ తెలియని అజ్ఞాని పసిబాలురు చేష్టలే కదా. ధ్యానాధ్యాన భ్రమౌ త్యక్త్వా పుంస్తం స్వామవలోకయత్ యదాయాతి తదాయాతు నమే వృద్ధిర్నమే క్షయః. ఎలాగంటే నేను ధ్యానము అధ్యాసము అంటే ధ్యానము లేకుండా ఉండడం అనేటువంటి భ్రమలను నేను త్యజించేసి నా యొక్క ఆత్మస్వరూపాన్నే నేను చూస్తూ అనుభవిస్తూ ఉంటాను. ఏది వస్తుందో అది వచ్చుగాక, ఏది పోతుందో అది పోవుగాక. దానిచే ఆత్మరూపుడకు నాకు వృద్ధిక్షయాలు అంటే ఏది పోయినా ఏది వచ్చినా ఆత్మరూపుడనే అయ్యున్న నాకు ఒకటి వృద్ధి చెందుతుందని కానీ ఇంకొకటి నశిస్తుందని కానీ ఏమీ లేవు కదా అని అనుకుంటూ నాహం మృతో నా జీవామి న సన్నా సన్నా సన్మయ నేరం మే నైవ చాన్యస్మే నమో మహ్యమహం బృహత్. ఎలాగంటే శరీరంతో సంబంధం లేదు. ఎందుకు? అస్థిరమైనటువంటిది దేహము, దేహము నేను కాదు. అందుకు శరీరంతో సంబంధం లేని కారణం చేత నేను మరణించడం లేదు. ప్రాణంతో సంబంధం లేదు కాబట్టి నేను జీవించడము లేదు. నేను స్థూల రూపుడునా? కాదు. పోనీ సూక్ష్మరూపుడునా? కాదు. స్థూల పదార్థ వికారాలు గాను నాకు ఈ దేహాలు లోకాదులు అనేవి ఏమీ లేవు. ఇతరమైనటువంటి దేహాలు లోకాలు అనేటువంటివి ఇంకేమన్నా ఉన్నాయా? అవి లేవు. అట్టి మహత్తరమైన ఆత్మరూపుడునే అయినా నాకు నమస్కారము. నకించిదపి కర్తవ్యం యది నామామయాధునా తత్తస్మాన్న కరోమీదం కించిత్ ప్రకృత కర్మ వై.
కర్తృత్వంతో కూడిన కార్యము ఏది కూడా నాకు ఇప్పుడు లేని కారణం చేత రాజ్యపాలనము మొదలైన ఈ ప్రకృతి వ్యవహారాలను నేనెందుకు ఆచరింపరాదు అని ఆలోచన చేసేయాడు. అంటే ఈ వికల్పరహితమైనటువంటి చిద్రూపుడైన నాకిక గ్రహింపదగినది ఏమున్నది? కానీ అనాది కాలము నుండి కూడా మనస్సు విషయములందే ప్రవర్తించడం చేత అది వానితో శీఘ్రంగా ఏకత్వాన్ని పొందుతుంది. నేనే ఏల మోక్షాన్ని ఇచ్చగించాలి? పూర్వము దేనిచేనైనా నేను బంధింపబడి ఉన్నానా? బంధనరహితుడనైన నేను మోక్షాన్ని ఇచ్చగించడం మరి మూఢత్వమే అవుతుంది కదా. యథార్థంగా బంధం కానీ మోక్షం కానీ అసలు ఉన్నాయా? లేదు. నా అజ్ఞానం ఇప్పుడు శమించినది. ఇక ధ్యానము చేత కానీ ధ్యానము లేకపోవడం చేత కానీ నాకేమిటి ప్రయోజనం? ధ్యానము మరి ధ్యానము లేకపోవడం, అధ్యానము, ఈ రెంటి యొక్క భ్రమను కూడా వదిలివేసి స్వాత్మరూపమునందే అవలోకిస్తూ అక్కడే చూస్తూ ఆ బ్రహ్మతత్వమే అయిన నేను నా యొక్క స్వాత్మరూపాన్ని నేను వీక్షిస్తూ ఉంటాను. ఏది వస్తుందో వచ్చుగాక, ఏది పోతుందో పోవుగాక, వాని చేత నా ఆత్మస్వరూపానికి ఎటువంటి అభివృద్ధి కానీ వినాశం కానీ కలగబోవు కదా. ధాన్యాన్ని కానీ మరి ధ్యానాన్ని కానీ, ధ్యానం యొక్క అభావము కానీ, భోగాలను కానీ, భోగము లేకపోవడం కానీ నేను ఎప్పుడూ కూడా వాటిని ఇక కోరడం లేదు. నేను కేవలము దుఃఖరహితమైనటువంటి సమరూపమునందే స్థితి కలిగి ఉన్నాను. బ్రహ్మతత్వ ప్రాప్తి ఎందుకని, జగత్తు యొక్క స్థితి ఎందుకని నాకు ఇప్పుడు ఏ కోరిక లేదు. ధ్యానము చే కానీ సంసారం యొక్క వైభవాల చే కానీ ప్రయోజనం ఏమైనా ఉన్నదా? అటువంటి ప్రయోజనము కూడా లేదు. నేను మృతుడను కాను, జీవితుడును కాను. అంటే నేను చచ్చిపోను, నేను బ్రతికి లేను. సత్తును కాను, అసత్తును కాను. ఈ దేహ భువనాదులు అందు నేను కానే కాను, అన్యదేహ భువనాదులు కూడా కాను. మహత్తరమైనటువంటి ఏ శుద్ధ చిదాత్మ అయితే ఉన్నదో అదే కదా నేను. అట్టి నాకు నమస్కారము. ఈ రాజ్యము ఉంటే ఉండుగాక పోవుగాక, నేను మాత్రము నా ఆత్మయందు శాంతరూపమున స్థితుడనై ఉన్నాను. ధ్యానము చేయగాని రాజ్యం యొక్క వైభవాల చే కానీ నాకేమీ ప్రయోజనం లేదు. ఏది వస్తుందో రాని నేను మరి ఏది పోతుందో పోని. నేను కానీ నాకు సంబంధించిన ఏ వస్తువు కానీ ఎచ్చటను లేదు. కర్తృత్వముతో కూడినటువంటి కార్యము ఏది కూడా నాకిప్పుడు లేని కారణము చేత రాజ్యపాలన అనే ఈ ప్రకృతి వ్యవహారము నేనెందుకు ఆచరించరాదు? ఇలా నిశ్చయించుకున్నాడు బలిచక్రవర్తి. నిశ్చయించుకొని జ్ఞానులలో ఉత్తముడైనటువంటి పరిపూర్ణాత్వ స్వరూపుడే అయిన మహాబలి చక్రవర్తి అంతా సూర్యుడు గనక కమలాలను చూచినట్లుగానే ఆ యొక్క రాక్షసులను చూశాడు. అలా సర్వులను కూడా ఉచిత రీతిని గాంచాడు. వాయువు గనక పుష్పగంధం గ్రహించినట్లుగానే, వాయువు పువ్వులోనే వాసనను గ్రహించినట్లుగానే వారి యొక్క శిర ప్రణామాలు అన్నింటినీ కూడా వాళ్ళు చేసేటువంటి నమస్కారాలు అన్నీ అందుకున్నాడు. ఆ తర్వాత అతడు ధ్యేయవాసన త్యాగము చేత కూడినటువంటి చిత్తముతో రాజకార్యాలు అన్నింటినీ కూడా నిర్వర్తిస్తూ ఉన్నాడు. అర్ఘ్యము, పాద్యము మొదలైన వాటిచే దేవతలను, బ్రాహ్మణులను, గురువులను కూడా పూజిస్తూ ఉన్నాడు. బంధువులను, మిత్రులను, సామంతులను, సజ్జనులను కూడా దానమానాదుల చేత సత్కరిస్తూ ఉన్నాడు. సేవకులకు మరి అద్దెగణంబులకును విరివిగా దానాలు ఇస్తూ ఉన్నాడు. ఇలా పలు రకాలైనటువంటి వైభవాల చేత మరి అంగణలను, అక్కడ ఉన్నటువంటి స్త్రీలను కూడా సంతుష్టి సంతృప్తి పరుస్తూ ఉన్నాడు. ఇలాగా వాని యొక్క రాజ్యమంతా కూడా సమృద్ధివంతమై ఉన్నది. అలా ప్రకాశిస్తూ సమృద్ధివంతమై అలరారుచూ ఉండగా ఒకనాడు ఆ బలి చక్రవర్తికి యజ్ఞం చేయాలి అనేటువంటి కోరిక పుట్టింది. అతడు అట్లానే దానిని చేశాడు. అందు మరి భూతకోట్లన్నీ కూడా తృప్తిగా వించబడినవి. దేవతలు, ఋషులు పూజింపబడ్డారు. ఈ విధంగా ఆ మహాయజ్ఞమును శుక్రాచార్యుడు మొదలైనటువంటి ముఖ్యులతో కూడి ఆయన ఆ యజ్ఞాన్ని నిర్వర్తించాడు. అయితే బలిచక్రవర్తి భోగాలను ఆశించేవాడు కాడు అని నిశ్చయించి వాని యొక్క కోరికను తీర్చడం కోసం విష్ణు భగవానుడు ఆ యజ్ఞమునకు వచ్చాడు. భోగాసక్తుడవడం చేత కృపణుడు, మిగుల శోకనీయుడు అగు జ్యేష్ఠ సోదరుడైన ఇంద్రునికి ఈ జగద్రూప వనఖండాలను వసగుటకై కార్యచతురుడైనటువంటి విష్ణు భగవానుడు బలిచక్రవర్తి చేసేటువంటి యజ్ఞం కోసం యజ్ఞానికి వచ్చాడు. ఆ మాయాబలము చేత త్రిలోకాలు అనేటువంటి దానిని తన పాదము చేత ఆక్రమించాడు. ఏ విధంగా అంటే ఆయన చేసినటువంటి ఆయన జ్ఞానముతో నిండి ఉన్నప్పుడు మాత్రమే ఆయన తన అంటే ఈ త్రిలోకాలను పాలిస్తూ ఉన్నాడు కదా. అయితే ఈ స్వర్గలోకం నుండి మరి చ్యుతుడైన వెళ్ళిపోయినటువంటి ఆ యొక్క ఇంద్రుని యొక్క కోరిక మేరకు విష్ణు భగవానుడు మళ్ళీ వామన అవతారంలో ఈ బలిచక్రవర్తి చేసినటువంటి యజ్ఞానికి ఆయన పిలవకపోయినా సరే వచ్చి 3 అడుగుల యొక్క దానాన్ని అడిగి ఆ 3 అడుగులతో 3 లోకాలను ఆక్రమించాడు. ఆక్రమించి అప్పుడు ఏం చేశాడు? బలిచక్రవర్తిని వంచాడు, మోసగించి భూగృహమున వానరములాగానే పాతాళమందు వానిని బంధించి వేశాడు. ఏ విధంగా భూమి లోపల అంటే భూమి యందు గృహం లోపల ఉన్నటువంటి ఒక కోతిని మరి బంధించినట్లుగానే పాతాళ లోకంలో ఈ బలిచక్రవర్తిని బంధించి వేశాడు. కాబట్టి ఓ రామ, నేటికి కూడా బలిచక్రవర్తి జీవన్ముక్తుడయ్యే ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా బలిచక్రవర్తి జీవించే ఉన్నాడు, అయినా ముక్తత్వాన్ని చెంది ఉన్నాడు, స్వస్థచిత్తుడై ఉన్నాడు, నిరంతరమైన ధ్యానపరాయణుడై ఉన్నాడు. ప్రపంచము పట్ల ఉదాసీనుడై ప్రారబ్ధవశమున తనకు సంప్రాప్తించినటువంటి ఇంద్రత్వం కోసం వేచి ఉన్నాడు. అయితే ఇలా పాతాళమున జీవన్ముక్తుడై ఉన్న అతడు సంపదలను ఆపదలను రెంటిని కూడా సమానంగానే చూస్తూ ఉన్నాడు. అంటే బొమ్మలో ఉన్నటువంటి సూర్యకిరణంలాగానే చిత్రలిఖితమైన సూర్యకిరణం వేడిని పుట్టిస్తుందా, అలాగే ఈ సుఖదుఖాలను, వాటి యొక్క ఉత్పత్తి వినాశాలను, భావ అభావాలను, ఇటువంటి వాటిని ఎన్నింటినో అతడు చూసి ఉన్నాడు. కానీ వాని యందు ఉపశాంతి అనేటువంటిది ఎక్కడున్నది? లేదు కదా. మరి కాబట్టి భోగాభిలాషను వదిలివేశాడు. పూర్ణమైనటువంటి చిత్తముతో నిరంతరము కూడా ఆత్మారాముడే సప్తపాతాళ మధ్యమందు రసాతలమున స్థితుడై ఉన్నాడు. మరలా కూడా అతడే ఇంద్ర పదవిని పొంది ముల్లోకాలను కూడా పాలిస్తూ ఈ బ్రహ్మాండమును చిరకాలమున నివసిస్తాడు. వానికి ఇంద్రపద ప్రాప్తి చేత సంతోషము కానీ, ఆ పదవి లేకపోవడం వల్ల అతనికి దుఃఖము కానీ ఏమీ లేవు. సర్వభావాల యందు కూడా సమరూపము కలిగి ఉన్నాడు. అంతేకాదు, సదా ఎల్లకాలము కూడా సంతుష్ట చిత్తుడై ఉన్నాడు. సంతృప్తితో ప్రారబ్ధము చేత సంప్రాప్తమైనటువంటి దానిని అనుభవిస్తూ స్వస్థుడై ఆకాశము భంగి నిర్మలుడై ఉన్నాడు. బలివత్ ప్రవివేకేన నిత్యోహమితి నిశ్చయాత్ వదమాసాదయాద్వైతం పౌరుషేణైవ రాఘవ. కాబట్టి రాఘవ, ఈ విధంగా బలిచక్రవర్తి యొక్క జ్ఞానప్రాప్తిని గురించి నేను నీకు తెలియజేశాను. వాని జ్ఞాన దృష్టినే నీవు అవలంబించు.
నీవు జీవన్ముక్తుడై చెన్నొందు. అంతేకాదు, బలిచక్రవర్తిలాగానే నీవు కూడా వివేకము చేత నేను నిత్యాత్మస్వరూపుడనే అని నిశ్చయించు. అలా నిశ్చయించి స్వపౌరుషత్వ వశము చేత అద్వైతమైనటువంటి పదాన్ని ప్రాప్తిని పొందు అని చెబుతూ, ఎలాగంటే కర్తృత్వంతో కూడినటువంటి ఏ కార్యమైతే ఇప్పుడు నాకు లేకపోవడం వల్ల రాజ్యపాలనాది ప్రకృతి వ్యవహారాలను నేను కూడా ఆచరిస్తాను అనుకున్నాడు. అంతేకాదు ఓ రాఘవ, బలిచక్రవర్తిలాగానే నీవు కూడా గొప్ప వివేకం కలిగి ఉండు. అలా కలిగి ఉండి నేను నిత్యమైనటువంటి ఆత్మతత్వాన్ని అనే నిశ్చయాన్ని అవలంబించు. ఆ నిశ్చయం చేతనే స్వకీయమైనటువంటి పురుష ప్రయత్నము చేత అద్వైత ఆత్మపదమునందే నీవు ఆ ఆత్మపదాన్ని పొంది ఉండు అని చెబుతూ, తస్మాదవశ్య వైరస్యం భోగభారామరిందమ సంత్యజ్య సత్యమానందమవైరస్యం పదం వ్రజ. కాబట్టి శత్రునాశకుడవు నువ్వు రామా, అంతమున అంటే చివరిలో తప్పక దుఃఖరూపాలే అయినటువంటి ఈ భోగ సమూహాన్ని నువ్వు వదిలివేయు. నిత్యమై సత్యమై సచిదానందమై దుఃఖరహితమైనటి ఉత్తమమైన పదము ఏదైతే ఉంటుందో దానిని పొందు. ఎలాగంటే రామ, ఈ ప్రకారమైనటువంటి తప్పక దుఃఖరూపమై కలిగించేటువంటి పరిణమించేటువంటి ఈ భోగ సమూహాన్ని లెస్సగా విడనాడవయ్యా. నిత్యస్వరూపమై ఆనందరూపమై దుఃఖరహితమైనటువంటి ఏ ఆత్మపదమైతే ఉన్నదో నీవు దానినే పొందు అని చెబుతూ, ఇమా దృశ్య దృశో రామ నానాకార వికారదాహ నేహకాంత తయాజ్ఞేయ దూరాచైల శిలాయవ. కాబట్టి రామ, ఈ దృశ్య పదార్థాలన్నీ కూడా పలు రకాలైన మార్పులచే కలుగుతూ ఉన్నవే అవుతున్నవి. దూరస్థ పర్వత శిలలాగానే వీని యందు కూడా ఏమాత్రము రమణీయత్వము అనేటువంటిది లేదు. ఎలాగా దూరంగా ఉన్నటువంటి పర్వతశిల నునుపుగా కనపడుతుంది, దాని యొక్క హెచ్చు తగ్గులు అనేటువంటివి దగ్గరకు వెళ్తేనే తెలిసినట్లుగానే ఈ దృశ్య పదార్థాలన్నీ కూడా రకరకాలైనటువంటి మార్పులకు లోబడి ఉన్నవి అని చెబుతూ, కాబట్టి రామ, ఈ దృశ్య పదార్థాలు వివిధ వికారాలను కలుగుజేస్తూ ఉన్నవి. దూరము నుండి చూచినట్లయితే పర్వతశిలలు నునుపుగా రమణీయంగా కనబడతాయి. కానీ సమీపించి చూస్తే అరమ్యములై ఒప్పుతాయి. అంటే అక్కడ అంత రమణీయత్వం కనపడదు దగ్గరికి వెళ్ళి చూస్తే. ఆ దృశ్య పదార్థాలు కూడా విచారించని కారణం చేత పైకి మరి రమణీయాలుగానే కనిపిస్తాయి తోచినప్పటికీ వాస్తవంగా అక్కడ విచారించి చూసినప్పుడు రమణీయత్వం లేదనే తెలియాలి.
అని చెబుతూ మరి ధావమానమిహాపుత్ర ధావమానమిహాపుత్ర లుటితం లోక వృత్తిషు సంస్థాపయ నిబధ్యైత ఛేదో హృదయ కోటరే. ఇహలోకము పరలోకాలకు కూడా పరిగెడుతూ ప్రాపంచకమైనటువంటి వృత్తుల యందు మెలిగేటువంటి నీ యొక్క మనసు ఏదైతే ఉన్నదో అది హృదయ కోటరమునందు స్థాపితం చేయు. దానిని ఆ మనసుని నిలబెట్టు అని చెబుతూ, అంటే ఇహలోకాలకి పరలోకాల యొక్క ఈ లోకం యొక్క పరలోకాల యొక్క భోగాలను సుఖాల యందు సుఖాల కోసం పరిగెట్టేటువంటి లోకవృత్తుల యందు అంటే అజ్ఞానుల యొక్క చేష్టల యందు దొర్లాడేటువంటి ఏ చిత్తమైతే ఉంటుందో ఆ చిత్తము బాగుగా నిగ్రహించు, కట్టివేయి. ఆ కట్టివేసి హృదయ కోటరమున స్థాపితము చేయి. అది దానిని అక్కడే మరి స్తబ్దముగా ఉండేలాగా చేయు అని చెబుతూ, చిదాదిత్యో భవానేవ సర్వత్రా జగతి స్థితః కః పరస్త్యేక ఆత్మీయః పరిస్థలసి కిం ముధా. సమస్త దేహాలను కూడా దేహము మొదలైన వాటిని ప్రకాశింపజేసేటువంటి ఏ చిద్రూప సూర్యుడు అయితే ఉన్నాడో అది నీవే అయ్యున్నావు. నీవు జగత్తునందు అంతటా కూడా స్థితి కలిగి ఉన్నావు. కాబట్టి ఇక నీకు శత్రువు ఎక్కడా, మిత్రుడెక్కడా అంటే శత్రువు లేడు, మిత్రువు లేడు. లేకపోతే ఇక నీది కానిదేమి అంటే ఏమీ లేదు. నీదేంటి? నీది లేదు, నీది కానిది లేదు. వ్యర్థముగా ఎలా ఆత్మపదము నుండి నీవు జారిపోతూ ఉన్నావు అంటే సర్వప్రకాశకమైనటువంటి చిదాదిత్యుడివే అయి ఈ ప్రపంచమంతా కూడా నీవే వ్యాపించి ఉన్నావు కదా. ఇంకా నీకు శత్రువు ఎవరైనా ఉన్నారా? లేరు. మిత్రుడు వారు లేరు. ఎందుకు వ్యర్థంగా నీవు నీ ఆత్మపదము నుండి నీవు జారుతూ ఉన్నావు? మహాబాహుడివి కదా ఓ రామ, నీవు అనంతుడవు, ఆది పురుషుడవు, పురుషోత్తముడవు, చిన్మాత్ర శరీరుడువైన నీవే వివిధ పదార్థ రూపాలను ధరించి విజృంభించుచున్నావు. నీకంటే మిగిలినటువంటిది ఏదీ లేదు, నీది కానిది లేదు, నీది అయినది లేదు అని చెబుతూ, త్వయి సర్వమిదం ప్రోతం జగత్సావర జంగమం బోధే నిత్యోదితే శుద్ధే సూత్రే మణిగణాయివ మణిగణాయధ. నిత్యబోధ స్వరూపుడవు, శుద్ధుడవు అయినటువంటి నీవు నీ అందే ఈ స్థావర జంగమాత్మకమైనటువంటి ప్రపంచమంతా కూడా దారమందు మణులులాగానే గుర్చబడి ఉన్నది. బోధస్వరూపుడవు, లేదా జ్ఞానస్వరూపుడవు, నిత్యోదితుడివి, నిత్యము ఉండేటువంటి వాడవు అంటే శాశ్వతుడవు, శుద్ధుడవు అయిన నీయందు ఈ స్థావరము జంగమము మొదలైనటువంటి జగమంతా కూడా ఏ జగత్తైతే ఉన్నదో ఆ జగత్తంతా కూడా దారమందు మణులాగానే క్రొచ్చబడి ఉన్నది. అది ఎక్కడో లేదు, నీ అందే ఉన్నది అని చెబుతూ, నజాయతే నా మ్రియతే త్వమజః పురుషో విరాట్ చిచ్చుద్ధ జన్మ మరణ భ్రాంతయో మా భవంతు తే. నీవు జన్మించడం లేదు, నీవు జన్మించలేదు అంటే జననమే లేని వానికి మరణమెచ్చట. అందుకే నీవు పుట్టడము లేదు, చావడము లేదు. జనన మరణరహితమైనటువంటి ఏ శుద్ధ చిన్మాత్ర వస్తువైతే ఉన్నదో ఆ శుద్ధ చిత్రూపుడవు నీవే. అంతేకాక నీవు విరాట్ పురుషుడవు. కాబట్టి ఇక జనన మరణ భ్రాంతి అనేది నీకు ఎప్పటికీ వద్దు. ఎలాగంటే నీవు పుట్టుట లేదు, చచ్చుట లేదు, నీవు జన్మరహితుడవు. అంటే విరాట్ అంతా నీవే అయి ఉన్నావు, ఈ విశ్వమంతా నీవే అయి ఉన్నావు, విశ్వానికి ఆవలా నీవే అయి ఉన్నావు, శుద్ధ చిత్ స్వరూపుడవు. కాబట్టి ఇక జనన మరణాది భ్రాంతులు నీకు కలుగకుండుగాక. సమస్త జన్మ రోగాణం ప్రవిచార్య బలాబలం తృష్ణాముసృజ్య భోగానాం భోక్తైవ భవ కేవలం. ఎలాగంటే తృష్ణ యొక్క వృద్ధి చేత ఏ కోరికల యొక్క వృద్ధి జరుగుతుందో దాని ద్వారా జన్మలు అనేవి వస్తాయి, రోగాలు శరీరము వచ్చాక ప్రబలమవుతాయి. కాబట్టి తృష్ణ కోరిక అనేటువంటిది సన్నగిల్లిందో అవన్నీ కూడా సన్నగిల్లిపోతాయి. ఇలాగా వాని యొక్క బలము బలము లేకపోవడము పరీక్షించు. అలా పరీక్షించి భోగాల పట్ల తృష్ణను వదిలివేయి, కోరికను వదిలివేయి, కేవలము సాక్షి మాత్రుడివయ్యేయుండు. ఎలాగంటే తృష్ణ కోరిక వృద్ధి చెందిందా జన్మాది రోగాలన్నీ కూడా ఎక్కువైపోతాయి. శరీరం వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది అనేటువంటిది ఎక్కువైపోతాయి. కోరిక నశించిందా ఈ జన్మ చావు అంటే చావు పుట్టుక రోగాలు అనేటువంటివి పూర్తిగా నశించిపోతాయి. అనే ఈ ప్రకారంగానే జన్మ మొదలైనటువంటి రోగాలు అన్నింటికీ కూడా బలాబలాన్ని బాగా విచారించు. భోగముల యొక్క తృష్ణను అంటే ఏ సుఖాల యొక్క కోరికను ఏదైతే ఉన్నదో దానిని వదిలివేసిన వాడవై కేవలము భోగముల యొక్క సాక్షి మాత్రుడివే అయ్యుండు.
అని చెబుతూ త్వయి స్థితే జగన్నాదే చిదాదిత్యే సదోతితే ఇదమాభాసతే సర్వం సంసార స్వప్నమండనం. జగదీశ్వరుడువును చిదాదిత్యుడవు అయినా నీవు నిత్యము కూడా ఉదయించి ఉండినందుచేత స్వప్నతుల్యమైనటువంటి జగత్తు యొక్క విలాసమంతా కూడా ప్రతిభాసిస్తుంది కదా. ఎలాగంటే జగన్నాథుడవు నీవు, జగత్తుకన్నింటికీ కూడా నాథుడువు, జగత్తుకు ప్రభువు, చిద్రూప సూర్యుడువు. కాబట్టి శాశ్వతుడు అయిన నీవు ఉండి ఉండగా ఈ సంసార రూప స్వప్నము అంటే చావు పుట్టుకలు కూడినటువంటి లేనిదే ఉన్నట్లుగా కనబడేటువంటి స్వప్నభాజనమైనటువంటిది ఏ విధంగా కనబడుతూ ఉన్నది చెప్పు. మా విషాదం కృదా వ్యర్థం సుఖదుఃఖైషణానతే శుద్ధ చిత్తోసి సర్వాత్మా సర్వవస్తవ భాసక. కాబట్టి రామ, నీవు వ్యర్థంగా శోకించడం తగదు. యథార్థంగా సుఖదుఖాల యొక్క భావనే నీకు లేదు. నీవు పరిశుద్ధమైన చిత్తుడవు, సర్వాత్మస్వరూపుడవు, సర్వవస్తు ప్రకాశకుడవు అని చెబుతూ వ్యర్థంగా దుఃఖించకు. వాస్తవానికి నీకు సుఖ దుఃఖాలను గురించినటువంటి కోరికయే లేదు. నీవు శుద్ధ చిత్తుడవు, సర్వజీవుల యొక్క ఆత్మవు, సర్వ పదార్థాలను కూడా ప్రకాశింపజేయువాడవు అని శ్రీ వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రునికి బోధిస్తూ,
ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.